మామ, మీరు ఎప్పుడైనా తాటికల్లు తాగారా? హలో మామ, అందరికీ నమస్తే, welcome back to my channel. మామ, ఈరోజు తాటికల్లు తాగుదామని పొద్దు పొద్దున్నే బయలుదేరాం మామ. ఎందుకంటే అప్పుడుగానే చెట్టు మీద నుంచి దించిన కల్లు తాగితే బాగుంటది అని చెప్పారు మా వాళ్ళు. అందుకే ఇంత మార్నింగ్ అయితే వచ్చేసాం. ప్లేస్కి అయితే వచ్చేసాం మామ. ఇక్కడికి రాగానే ఇదిగోండి, గేదెలు అయితే మాకు స్వాగతాలు పలుకుతున్నాయి. మేమే అనుకుంటే మాకన్నా ముందే వచ్చారు మామ ఈ తాతగారు అయితే. దేనికి వచ్చారంటే తాటికల్లు తాగడానికి వచ్చారనమాట. కల్లు తీసి అతను ఎక్కడున్నాడు అని చూస్తే లాస్ట్కి అయితే చెట్టు మీద ఉన్నాడు మామ. నైస్, కరెక్ట్ టైంకి వచ్చేసాం. కల్లు తీసే వాళ్ళు అన్ని ఎక్విప్మెంట్స్ పట్టుకొని ఎలా ఎక్కుతారు మామ, స్కిల్స్ మ్యాటర్. అతను ఎప్పుడు ఆ కుండ పట్టుకుని కిందకు దిగుతాడని మేము నలుగురం అయితే చూస్తున్నాం మామ. మొత్తానికి కింద తీయడం అయితే స్టార్ట్ చేశాడు మామ. అలా దిగుతూ దిగుతూ మా కళ్ళ ముందుకే వచ్చేసాడు అనమాట. చూడండి, అదిగోండి కుండ, కుండ నిండా పాలు ఉన్నాయి, కాదు కళ్ళు ఉన్నాయి. వావ్, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఆగట్లేదు మామ, అతని వెనకతలు వెళ్ళిపోతున్నారు అనమాట. పాపం మా ముసలాయన కొంచకుండా తాగేస్తారేమో.
నేను పొద్దున వస్తానండి, పొద్దున వచ్చి గడ్డేస్తానండి, వీటికి వచ్చి పాలు తీస్తానండి.
తాతగారు అమ్మమ్మకి చెప్పి వచ్చారు, చెప్పకుండా వచ్చారు. ఇంకా గురువు గారికి అయితే చెప్పాము, ముందు తాతగారికి ఇచ్చేయండి అని, లేకపోతే ఆ కర్రతో మమ్మల్ని కొట్టేటట్లు ఉన్నాడు. కల్లు ఎలా తాగాలో తాతను చూసి నేర్చుకోవాలి మామ. ఎవరైనా తల పైకెత్తి తాగుతారు, కానీ తాత మాత్రం తల కింద నుంచే తాగేసాడు మామ మొత్తం కల్లు. ఈలోగా అన్నయ్య రెండు జగ్గులు పట్టుకుని వచ్చాడు మామ. పొద్దు పొద్దున్నే తాగేస్తున్నారు తాగుబోతు ఎదవలు. అంటే మనం కూడా తాగడానికి వచ్చామనుకోండి. వీళ్ళు ఏంటో మామ, ఎత్తిన జగ్గు కిందకి దించకుండా తాగేస్తున్నారు.
ఎలా ఉంది బాగుందా?
ఇప్పుడు మనం తాగే సమయం వచ్చింది మామ. బావ జగ్గు తెచ్చి నా చేతిలో పెట్టాడు. యాక్చువల్లీ నేనైతే ఏవో తాటిరేకులో తాగుతారు అనుకున్నాను బాలయ్య లాగా, కానీ ఇలా జగ్గులు వేస్తారు అనుకోలేదు. ఏదైతే ఏముందిలే, చేస్ అనుకుని అలా తల పైకెత్తి నోట్లో అయితే పోసుకున్నాను మా తాటికల్లు.
తీయగా ఉంది.
అని అలా పైకెత్తిన జగ్గు దించకుండా నేను కూడా తాగేశాను మామ. కానీ నాకన్నా ముందు మా బాబాయ్ తాగేశాడు.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
ఒక జగ్గు ఏం సరిపోద్దని మరొక నాలుగు జగ్గులు అయితే తీసుకుని తాగాం మామ. అది కూడా సరిపోదు అన్నట్టు 1 లీటర్ బాటిల్కి అయితే పట్టుకున్నారు. అన్నట్టు మర్చిపోయాను, కెమెరా తెచ్చాం మామ మేము ఫోటోలు తీసుకుందామని, కానీ మాకు ఇక్కడే టైం అయిపోయింది. పర్లేదు మామ, రెండు జగ్గులకే కిక్ బాగా ఇస్తుంది తాటికల్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అలాగే మీలో తాటికల్లు ఎంతమంది తాగారో కింద అయితే కామెంట్ చేయండి. Bye bye, love you.